నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Jaganmohanreddy గారి పాలన లేకుండా, మార్కు పాలన లేకుండా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు పరిపాలన చేయగలరా? ప్రజలను మరిపించగలరా అంటే ఇది ప్రశ్నార్థకమే. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఈరోజు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక పండగలా చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. మంచిదే, 7,000 రూపాయలు ఇస్తే ప్రతి వృద్ధులలోనూ ఆనందమే ఉంటుంది. ఎవరికైనా 7,000 ఇస్తే చాలా పెద్ద మొత్తం కాబట్టి ఆనందంగా ఉంటుంది. కానీ ఈ ఇంటింటికి పంచేటువంటి కార్యక్రమము ఎవరు చేశారు? jaganmohanreddy గారి మదిలోంచి వచ్చినటువంటి ఆలోచన. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ చేయనటువంటి ఒక మార్కు పాలన అది. అంటే పెన్షన్ అనేది ఇంటింటికి అందించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని jaganmohanreddy గారు చేసినటువంటి, ప్రవేశపెట్టినటువంటి విధానం అది. మరి chandrababu నాయుడు గారు దాన్ని మార్చి ఇంకొక విధంగా దాన్ని చేయగలరా అంటే చేయలేరు. అయితే ఆయన jaganmohanreddy గారు తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్లు చేసినట్లయితే jaganmohanreddy గారు ఇచ్చినట్టుగానే ఉంటుందని వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టారు. మంచిదే. అదే సమయంలో మరి సచివాలయ వ్యవస్థల ద్వారా పంపిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమాన్ని పండగలా చేస్తున్నారు. మరి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఎవరిది? jaganmohanreddy గారి మదిలోంచి వచ్చినటువంటి మానస పుత్రిక గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. ఇది కూడా అంతే కదా, దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు కదా. అటువంటి గొప్ప పరిపాలన, గొప్ప వ్యవస్థను తీసుకొచ్చింది jaganmohanreddy గారు. ఈ సచివాలయ వ్యవస్థను తీసేయగలరా? తీసేయలేరు కదా. మరి మార్కు పాలన ఎవరిది? jaganmohanreddy గారిది. మరి అది సాధ్యమవుతుందా? ఇంకా ముందు ముందు పథకాలను ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు చూద్దాం. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే, chandrababu నాయుడు గారు గ్లోబల్ ప్రచారంలో ఆయనకు ఆయనే సాటి, ఆయన పెద్ద దిట్ట అందులో. అందుకని మొన్న జరిగినటువంటి మీటింగ్లో ఏమన్నారు, నేను ఆయన ఇచ్చినటువంటి 6 హామీలు మోయలేని భారంలా కనిపిస్తుందని ఒక హింట్ ఇచ్చేశారు, ఒక స్మాల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు పెన్షన్, ప్రజా పెన్షన్ మీటింగ్లో ఇప్పుడు ఏమంటున్నారు, గత ప్రభుత్వము ఒక పనికిరాని ముఖ్యమంత్రిగా ఉండి అస్తవ్యస్తం చేశారని మళ్ళీ ఇచ్చారు. మనం మొన్న వీడియోలో చెప్పింది. ఈరోజు ఏమన్నారు ఆయన, అప్పులు ఎంతున్నాయో ఇంకా నాకు తెలియదు. అంటే ఆల్రెడీ chandrababu నాయుడు గారి మార్కు పాలన స్టార్ట్ అయింది, అప్పులు ఎంతున్నాయో నాకు ఇంకా తెలియదు. దీని అర్థం ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి 6 హామీలకు ఒక్కొక్కటిగా పక్కకి సైడ్ చేస్తూ మంగళం పాడేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఆయన చేస్తే ఎంత గొప్పగా చేస్తామో చెప్తారు, చెయ్యకపోతే ఎంత గొప్పగా దాన్ని ఎస్కేప్ అవుతున్నారో చెప్పుకునేటువంటి గొప్ప నేర్పరి chandrababu నాయుడు గారని ఒకసారి స్పష్టంగా మనకు తెలుస్తుంది. అంటే ఏంటి, ఎన్ని అప్పులు ఉన్నాయో మనకి ఇంకా తెలియదు అన్నారంటే దాని అర్థం jaganmohanreddy గారు ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశారు కాబట్టి అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక నానా అవస్థలు పడుతున్నాను. నేను చేయాలనుకున్నా మీకు ఇచ్చినటువంటి 6 హామీలను నేను చేయలేకపోతున్నానని చెప్పి తప్పించుకునేటువంటి కార్యక్రమానికి స్లోగా శ్రీకారం చుట్టేశారు. మరి ఇంకా ఆయన ఇచ్చినటువంటి అయితే పెన్షన్లు ఎంతమందికి ఇస్తున్నారు? ఇప్పుడు 61 లక్షలకు మందికి పైగా పెన్షన్లు ఇస్తున్నారు. వీళ్ళంతా ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులే వీళ్ళంతా. కొత్తగా ఆయన యాడ్ చేసింది ఏమీ లేదు. 20 రోజులైంది ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి 20 రోజులు అయి ఉండొచ్చు. కానీ మరి 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ మహిళకు వృద్ధాప్య, బీసీలందరికీ వృద్ధాప్య పెన్షన్ ఇస్తా అన్నారు కదా. మరి దానికి వైపు ఎక్కడ అడుగులేదు కదా. మరి వారందరికీ మరి ఇచ్చే వారి గురించి ఎప్పుడైనా ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారా? స్పష్టమైన ఇచ్చారా? ఫలానా నెల నుంచి ఇస్తా, ఇన్ని రోజులు పడుతుంది, దీనికి విధి విధానాలు ఇలా ఉంటాయి అని ఎక్కడా చెప్పలేదు. అంటే దీనికి ఏంటంటే మార్క్ రాజకీయం మొదలు పెట్టేశారు ఆయన. ఇప్పుడు ఈరోజు తీసుకున్నటువంటి 61 లక్షల మందికి పైగా పెన్షన్దారులు, మరి రాబోయే 50 సంవత్సరాలు దాటినటువంటి పెన్షన్దారులు అందరూ కలిస్తే పెద్ద సంఖ్య అవుతుంది. కాబట్టి దీనికి ఒక విధి విధానాలను రూపొందిస్తారు. ఎలా ఈ సంఖ్యను తగ్గించుకోవాలో నేను అమలు చేస్తున్నాను వాగ్దానం అన్నదే చెప్తారు తప్ప దీనికి అర్హత అనేది ఒకటి ప్రామాణికంగా తీసుకుని పెన్షన్దారుల సంఖ్యను తగ్గించడానికి ఆల్రెడీ ప్లాన్ జరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది ఆయన స్టేట్మెంట్ ప్రకారం. అంతేగాని మంద కాదు, మనం అనుకునేది కాదు. ఆయన స్టేట్మెంట్లోనే భావం అట్లా ఉంటుంది. ఎవరు ఏ భావం తీసుకుంటే ఆ భావం. అయితే jaganmohanreddy గారికి chandrababu Naidu గారికి ఈరోజు స్పష్టత ఏం తెలిసింది? jaganmohanreddy గారు డీబీటీ బటన్ సిస్టమ్ ద్వారా ఆయన ఇచ్చారు. మరి అది అందుకని ఆయన ఏం చేసినా ఎవరికీ తెలిసేది కాదు. అంటే ఒక పథకానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సంక్షేమ పథకాలను ఒక రూపాయి లంచం లేకుండా నేరుగా బెనిఫిషియరీకి అందించేటువంటి కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుడితే, chandrababu Naidu గారు తను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకునే మార్గంలో హంగు ఆర్భాటము, ప్రచారము పీక్ స్థాయిలో ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు ఏమైంది, ఈవేళ ఆయన ఒక పండగలా చేసినప్పుడు రాష్ట్ర ప్రజలంతా దాని గురించే చర్చించుకుంటారు, ఆయన చేసినటువంటి కార్యక్రమం గురించి ఆలోచిస్తారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. jaganmohanreddy గారిలో లేనిది అది. ఆయన ఏ పథకం చేసినా, ఏ పని చేసినా పబ్లిక్లో ఆర్భాటం చేయలేదు, ప్రజాధనము వృధా చేయలేదు. ఇక్కడ ప్రజాధనం వృధా అవుతుందని అనుకుంటాం, కానీ ఒక ముఖ్యమంత్రి పార్టీకి కావలసినటువంటి ప్రచారం కూడా కావాలి. ఆ ప్రచారమే jaganmohanreddy గారు చేసుకోలేకపోవటం వల్ల ఓటమి చెందడానికి కారణమైంది. chandrababu Naidu గారు చేసినా చేయకపోయినా చేసినట్టుగా ఎక్కువ ప్రచారం చేసుకుంటారు కాబట్టి ఆయన మంచి ముఖ్యమంత్రి, గొప్ప విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని ఆయనకు ఆయనే చెప్పుకునే పరిస్థితి ఆయనే కల్పించుకుంటాడు, ప్రజల చేత నమ్మిస్తాడు కూడా ఆయన.
అంటే ఒక ముఖ్యమంత్రికి ఎటువంటి పరిపాలనలు, ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు కరెక్ట్గా ఆలోచించుకోవాలి. ఇప్పుడు jaganmohanreddy గారు చేసిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తారు. 2029లో అధికారం మంచి రోజులే మీకు కనిపిస్తున్నాయి. jaganmohanreddy గారు వచ్చే రోజులన్నీ మంచి రోజులుగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజున ఇచ్చినటువంటి పెన్షన్ని ఖచ్చితంగా ఇవ్వటం కూడా సులభంగా అమలు చేయడం కూడా అంత సాధ్యం కాదు. 50 సంవత్సరాలు కనుక ప్రమాణకంగా తీసుకుంటే సంఖ్య పెరిగినప్పుడు ఈ పెన్షన్ కార్యక్రమం చేయటం కొద్దిగా కష్టమైపోతుంది ప్రభుత్వానికి. ఇంకా ఎన్నో హామీలు ఉన్నాయి కదా, అమ్మ వందనము, రైతు భరోసా ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చారు కాబట్టి రైతులు ఎదురు చూస్తున్నారు, మాది ఎప్పుడు వస్తుంది, మా పథకం ఎప్పుడు అమలు చేస్తారు chandrababu నాయుడు గారని ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ప్రజలు ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు పండుగ వాతావరణంగా చేసుకున్నారు కాబట్టి ఇంతకంటే దీని మీద విశ్లేషణ చేయటం మనకి మంచిది కాదు. ఇది ఇంప్లిమెంట్ అయిన తర్వాత వచ్చే నెలలో మళ్ళీ ఎలా ఇస్తారో, 50 సంవత్సరాలు తీసుకొస్తారా, తీసుకురారా, తీసుకురాకపోతే ఆ తర్వాత ఎలా చేస్తున్నారు, అనేక విశ్లేషణలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. sr9tvtelugu మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.